Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ములాఖత్ తర్వాత అధికారులను బెదిరిస్తూ మాట్లాడడం, మన వ్యాఖ్యలు చేయడం మనం చూసాం సార్. ఇప్పుడు దాని పట్ల పోలీసుల సంఘం రియాక్ట్ అయిపోయింది. మేము ఎవరి వైపున ఉండము, అంటే నాలుగు సింహాలకు మాత్రమే మేము సెల్యూట్ చేస్తాము, జగన్ గారి వ్యాఖ్యలు బాధాకరము, వాటిని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు కూడా అంటే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది సార్. అయితే ఈ నేపథ్యంలో వీళ్ళు కేసు పెట్టే దిశగా వెళ్తున్నట్టుగా కూడా కొన్ని వార్తలు రావడం చూస్తున్నాం. అండ్ అధికారులను బెదిరిస్తున్నారని చెప్పేసి ఈయన ఆల్రెడీ అక్రమాస్తుల కేసులో బెయిల్ మీద ఉన్నారు. సిబిఐ కోర్టుకు ఒక పిటిషన్ పెడితే ఈయన బెయిల్ రద్దే అవకాశం ఉంది. ఆ దిశగా కూడా అడుగులు వేసే ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి సార్. మరి ఆయన వ్యాఖ్యలకు పోలీస్ సంఘం రియాక్షన్, మీ ఒపీనియన్?
అంటే బెయిల్ రద్దు కోసం వీళ్ళు పిటిషన్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. అయితే మేము నాలుగు సింహాలకే నమస్కారం పెడతాం, లేకపోతే సల్యూట్ చేస్తాం, ఐదో సింహం గురించి మేము పట్టించుకోమంటే కుదరదు. ఎందుకంటే వ్యవస్థను నడిపిస్తోంది ఐదో సింహమే, నాలుగు సింహాలు కాదు. ఈ నాలుగు సింహాలని రథానికి కట్టుకుని రైడ్ చేస్తోంది ఐదో సింహం, రాజకీయం. సో రాజకీయ సింహానికి కట్టుబడి ఉండక తప్పని పరిస్థితి ఉంది వాళ్ళకి. ఎందుకుంది అంటే ఇప్పుడు ఇలా మాట్లాడినందుకు కూడా కేసులు పెట్టుకోవచ్చు వాళ్ళు. పరిస్థితి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడానికి వెళ్ళిన సందర్భంలో వాళ్ళు వ్యవహరించిన తీరు, అంటే పోలీసులు వ్యవహరించిన తీరు పట్ల ఆయన కూడా ఆక్షేపణ వ్యక్తం చేశారు, చంద్రబాబు నాయుడు గారు కూడా. అంటే రాత్రే వచ్చారు, నేను ఇంట్లో ఉన్నాను, బయట మా వాళ్ళందరినీ వేధించారు, చివరికి నేను వచ్చాను, నన్ను కూడా చాలా ఇబ్బందికి గురి చేశారు, ఇవన్నీ మాట్లాడారు వారు కూడా. పోలీసులు అనుకుంటున్నారు ఈరోజు ఏదో వాళ్ళ రాజ్యం నడుస్తోందని, రేపు రాబోయేది మా రాజ్యమే అన్న కాంటెక్స్ట్లో వారు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డికి ఇది కొత్త స్టేట్మెంట్ ఏం కాదు. ఏది మేము అధికారంలోకి వస్తే అని ప్రశ్నించటం అనేది కొత్త సిద్ధాంతం కాదు, కొత్త స్టేట్మెంట్ అంతకంటే కాదు. అది గతంలో కూడా ఆయన ఒకసారి వైజాగ్ ఎయిర్పోర్ట్ వేదికగా ఇదే ప్రకటన చేస్తున్నాడు. కాబట్టి ఏమాత్రము కొత్తదనం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మారాల్సిన అవసరం అయితే ఉంది. మారి మిమ్మల్ని ప్రజలు గమనిస్తున్నారు అని స్పృహలో పెట్టుకోండి, ప్రజలకి కొంత పాత్ర ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ ఐదో సింహంగా రాజకీయం అంటున్నాం కానీ ఐదో సింహం ప్రజలు, ఐదో సింహం ప్రజలైతే ఎలా ఉంటుంది అనేది చూపించాలి వీళ్ళకి. కానీ ఐదో సింహం రాజకీయం అనే టెక్స్ట్లో మాట్లాడుతున్నారు. ఏది నాలుగు సింహాలకే నమస్కారం చేస్తాం అని చెప్పడం వెనకాల ఉద్దేశం అదే.
వాళ్ళు చాలా క్లియర్గా మేము మీకు కాదు అని చెప్పడం. లేదు రాజకీయాన్ని నాలుగు సింహాల్లో భాగం చేశారు అంటే ప్రభుత్వాన్ని, ప్రభుత్వం ఎలాగూ భాగస్వామే, ప్రభుత్వం భాగస్వామి అయితే అధికార పార్టీకి మాత్రమే మేము చేస్తాం, ప్రతిపక్షాలతో మాకు సంబంధం లేదని చెప్తున్నారా అనేది కాంటెక్స్ట్. అందుకని ఆ స్టేట్మెంట్లో చాలా డొల్లతనం ఉంది. శ్రీ పోలీసు వారు ఇచ్చిన స్టేట్మెంట్లో, పోలీసు సంఘాలు ఇచ్చిన స్టేట్మెంట్లో ఇప్పటి వరకు అంటే అధికార పక్షం లేదు ప్రభుత్వం, ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి వ్యవస్థలు పనిచేయాలి, పని చేస్తాయి. అంటే వీళ్ళు పాయసంలో గరిటె లాంటి వాళ్ళు అని చెప్పాలి. వాళ్ళు మేం పాయసంలో గరిటె లాంటి వాళ్ళం, మాకు ఆ రుచి తెలియదు, వేడి తెలియదు. ప్రభుత్వ నిర్ణయాల మేరకు చట్ట పరిధిలో ఏం జరగాల్సి ఉందో అది చెయ్యటం మా విధి. మేం మా విధికి బద్ధులం తప్ప ఎవరికీ బద్ధులం కాదు. అందుకని మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ ప్రభుత్వ నిర్ణయాలను మేము కాదన్న సందర్భం ఏదైనా ఉందా అంటే, ఆ రోజున అమరావతి ప్రాంతంలో కర్ఫ్యూ విధించి వందలాది మంది పోలీసుల్ని వీధుల్లో తిప్పినటువంటి చరిత్ర ఉంది వైఎస్ఆర్సీపీకి, జగన్మోహన్ రెడ్డికి కూడా. కర్ఫ్యూలో ఇన్ని వందల మంది ఎలా తిరుగుతున్నారు అని సోషల్ మీడియాలో సెటైర్లు వేశారు ఆ టైంలో, వారికి గుర్తుందో లేదో కానీ. కాబట్టి పోలీసులు వైఎస్ఆర్సీపీ టైంలో వారి బాణీలోనే పాట పాడారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి కూటమి ప్రభుత్వం కూటమి పాటే పాడుతున్నారు, కూటమి పల్లవే పాడుతున్నారు. ఎవరు అధికారంలో ఉంటే వారి బాణీ పాడటమేనా, లేదు ప్రజల తరఫున ఐదో సింహంగా ప్రజలను అనుకుని ప్రజల కోసం చేసేది ఏమైనా ఉందా అంటే శూన్యం అనేది మనకి తెలుస్తుంది. ప్రజలు ఎప్పుడైనా ప్రభుత్వ విధానాల మీద తిరగబడితే, ప్రభుత్వ విధానాలు తప్పని వీధుల్లోకి వస్తాయి, నిరసన తెలియజేసే ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద లాఠీ చార్జీ చేసినటువంటి చరిత్ర ఉంది వీరికి. ఐదో సింహం మీద దాడి చేసినటువంటి చరిత్ర ఉంది. దానికోసం ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. తెలుగుదేశం ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉండగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇక్కడే హైదరాబాదులో బషీర్బాగ్లో జరిగినటువంటి కాల్పులు, విద్యుత్ ఛార్జీల పెంపుకు వ్యతిరేకంగా వీధిలోకి వచ్చి ఆందోళన చేస్తున్నటువంటి వామపక్షాల ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఆందోళన మీద కాల్పులు జరిపిన చరిత్ర ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి అనుకూలంగా పోలీసు వారు వ్యవహరిస్తూ ఆ ప్రభుత్వాన్ని కాపాడుకోవడం కోసం ఆ ప్రభుత్వ విధానాల మీద నిరసన తెలియజేస్తున్న ప్రజల మీద కాల్పులు జరిపి నలుగురిని పొట్టన పెట్టుకున్నటువంటి ఉదంతం మనకి ఇంకా గుర్తుంది.
ఇలాంటివి అనేకం, ఒకటి కాదు రెండు కాదు. బషీర్బాగ్ కాల్పులే కాదు, ఇంకా చాలా ఉదాహరణలు ఉన్నాయి. అంజయ్య గారి ప్రభుత్వంలో జరిగినటువంటి ఇంద్రవెల్లి గిరిజనులు అక్కడ సభ పెట్టుకుంటే గిరిజనులు సభ మీద దాడి చేసి అనేక మంది గిరిజనులను పొట్టను పెట్టుకున్న చరిత్ర ఉంది మన కళ్ళ ముందే. కాబట్టి ప్రభుత్వాలని ప్రజల నుంచి కాపాడటం కోసం ఈ రోజుకి పోలీసు వారు పనిచేస్తున్నారు. ప్రభుత్వంలో లేడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనుకోకుండా ప్రజల్లో కలిసి వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నాడు తప్ప, రేపు పొద్దున ఆయన అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఆయన కూడా వీళ్ళతో సెల్యూట్ కొట్టించుకుంటాడు. అప్పుడు వారి కోసం కూడా, అప్పుడు ప్రజల్లో కలిసిపోయినటువంటి చంద్రబాబు మీద కూడా వ్యతిరేకంగా వ్యవహరించవచ్చు. ఇది జరుగుతున్నటువంటి విధానమే, దీనిలో పెద్ద తేడా ఏం లేదు. పోలీస్ సంఘాలు అరెస్ట్ అంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా లేదా అనేది డౌట్. ఇప్పుడు చేస్తే చేయవచ్చు, తప్పేం లేదు. అలాగని చెప్పి కోర్టుకి లేకపోతే సిబిఐ కోర్టుకి వాళ్ళు పిటిషన్ పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే బాగుంటుంది. పిటిషన్ పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ చేసి అరెస్ట్ చేయటం మంచిదే. ఆయన మీద ఉన్నటువంటి కేసులు సత్వరం తేలిపోతే, అంటే రిమాండ్లో ఉంటే కొంచెం వేగం పెరుగుతుంది. ఆ వేగం పెంచి కేసులు తేల్చేసి బయటకు పంపించేస్తే ఆయన కూడా రిలీఫ్ అయిపోతాడు కదా కేసుల నుంచి హ్యాపీగా. కాబట్టి ఇవన్నీ ఊరికినే అంటే మేము గాయపడ్డాం అని చెప్పుకోవడానికి ప్రకటనలు తప్ప వీళ్ళేదో ఇమ్మీడియట్గా కోర్టులకు అప్రోచ్ అయ్యి జగన్మోహన్ రెడ్డిని లోపలేస్తారని నేనైతే అనుకోవడం లేదు. జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు అరెస్ట్ చేసే పరిస్థితి కూడా కాదు. వాళ్ళు క్యాడర్ నుంచి వస్తున్నటువంటి ఒక ప్రెజర్ ఉంది, మనం ఎందుకు ఉపేక్షించాలి వీళ్ళని అని. ఎందుకు ఉపేక్షించాలి, ఎందుకు ఉపేక్షిస్తున్నాం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు కదా, మనం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అని తెలుగుదేశం క్యాడర్ నుంచి వస్తున్నటువంటి ఒక డిమాండ్ మేరకు వాళ్ళని సంతృప్తిపరచడం కోసం కొన్ని అరెస్టులు జరుగుతాయి. ఈ అరెస్టుల పరంపరలో జగన్మోహన్ రెడ్డి ఉంటాడని నేను అనుకోవడం లేదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నిజంగానే భారతీయ జనతా పార్టీకో లేకపోతే ఎన్డీఏకో వ్యతిరేకంగా ఉండి ఉంటే ఈ పాటికే ఆయన బెయిల్ క్యాన్సిల్ అయిపోయేది, లేకపోతే ఆయన కేసుల్లో ఇమ్మీడియట్గా విచారణ ప్రారంభించి వారిని ఏదో కేసులో ఆయన కమిట్ చేయించి లోపలేసేవాడు. అదేది జరగల. ఆయన హాయిగా బయటే ఉన్నాడు. బయట ఉన్నాడంటేనే వాళ్ళ ఆశీర్వాదం ఉందని, వాళ్ళ ఆశీర్వాదం అంటే ఎన్డీఏ ఆశీర్వాదాన్ని ప్రతిఘటించే సమర్థత పోలీస్ సంఘాలకు ఉందని నేను అనుకోవడం.
Okay sir.
NDA ఆశీర్వాదంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయించేంత సమర్థత పోలీస్ సంఘాలకు ఉండి ఉంటే ప్రపంచం ఇంకోలా నడిచేది. ఇవన్నీ ఊరికనే పేపర్ మీద ప్రకటనలే తప్ప జగన్మోహన్ రెడ్డికి ఏదో జరిగిపోతుందని నేను అనుకోవడం లేదు. కానీ అరెస్ట్ చేస్తే కరెక్టే. నిజంగానే వాళ్ళు గాయపడి ఉంటే వాళ్ళు చెప్తున్నటువంటి మేము నాలుగు సింహాలకి సాల్యూట్ కొడతాము అంటే నాలుగు స్తంభాల్లో మీడియా కూడా ఉంది. మీడియా మీద దాడులు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. మీడియా వాళ్ళని అరెస్టులు చేసి జైల్లోకి పంపించిన చరిత్ర కూడా ఉంది వీరికి. అలాగే ఈ ఐదో సింహం మీద దాడులు చేయటం అనేది చాలా ఎక్కువ జరుగుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఐదో సింహంగా కనిపిస్తున్నాడు, ప్రజల్లో మనిషిగా కనిపిస్తున్నాడు ఇప్పటివరకే. రేపు పొద్దున ఆయన కూడా నాలుగో సింహంగా, నాలుగు సింహాల్లో ఒక సింహంగా మారే ప్రమాదం ఉంది. జగన్మోహన్ రెడ్డి అది చూపించి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. నేను ఈరోజు బయట ఉన్నాను కానీ ప్రజలలో ఒకడుగా కనిపిస్తున్నాను, కానీ రేపు ఈ నాలుగు సింహాలలో ఒక సింహంగా నేను మారే ప్రమాదం ఉంది, అప్పుడు మిమ్మల్ని కరిచే అవకాశం ఉంది అని చెప్తున్నాడు ఆయన. దాని వరకు మీరు మారినప్పుడు డెఫినెట్గా మీకు సాల్యూట్ కొడతామనే చెప్తున్నారు. మీరు మారండి ముందు. మీరు నాలుగు సింహాల్లో ఒక సింహంగా మారితే మీకు కూడా సాల్యూట్ కొడతాం. ఆ రోజున బయట ఉన్నటువంటి మీరు సింహంగా ఉన్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు సింహంగా లేరు. లేనప్పుడు వారి పట్ల మీరు చెప్పినట్టే వ్యవహరించాం కదా, మీరు చెప్పినట్టే అమరావతిలో పోలీసులను తిప్పాం కదా, అప్పట్లో మా రాజ్యం నడిచింది అని వాళ్ళే చెప్తున్నారు కదా. ఇప్పుడు మీ రాజ్యం మా ద్వారా నడిచింది అని వాళ్ళే చెప్తున్నారు కదా. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు, ఏది గన్నవరం కార్యాలయం కాదు, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు పోలీసులు పక్కకి వెళ్ళిపోయారు అనేది కదా విమర్శ. సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు పోలీసులు కాసేపు కళ్ళు మూసుకున్నారు, అక్కడ పని జరిగిపోయింది అని కదా అభియోగం. అంటే పోలీసు వారు ఆ రోజున అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా వ్యవహరించినట్టే కదా. సో అధికారంలో ఎవరుంటే వాళ్ళకి అనుకూలంగా మేము వ్యవహరిస్తాం, మేము మీకు అనుకూలంగా వ్యవహరించాలంటే మీరు అధికారంలోకి రండి అని చెప్తున్నారు.
ఓకే.
ఇంతకు మించి పోలీసు వారి ప్రకటనలో కొత్తదనము లేదు, జగన్మోహన్ రెడ్డి మాటల్లోనూ కొత్తదనం లేదు, ఆయన కొత్తగా వారిని గాయపరిచింది కూడా లేదు. వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ కోర్టుకి ఏ పిటిషను పెట్టరు. కాకపోతే కొంచెం బ్లాక్మెయిల్ చేయటం, మేమున్నాం,